శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు రాత్రిపూట పడుకోబోయే ముందుగా జపించినట్లయితే సరిపోతుందండి. ఒక్క గంటలో మీ యొక్క సమస్య కానీ కోరిక కానీ వెంటనే తీరిపోతుందనమాట. అయితే ఆ మంత్రం ఏమిటి, ఏ సమయంలో ఎన్నిసార్లు జపించవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్న అమ్మవారి మంత్రాలలో, అమ్మవారి నామాలలో చాలా అంటే చాలా శక్తులు, మహిమలు కలిగి ఉన్నాయన్నమాట. అందులో భాగంగానే ఇప్పుడు మనం మరొక మంత్రాన్ని అయితే తెలుసుకోబోతూ ఉన్నాము. అందరూ కామెంట్లు ఒక్కొక్కళ్ళు అడుగుతూ ఉన్నారు, అక్క రోజు ఒక్కో మంత్రం చెప్తున్నావు అంటే, మనం ఇప్పుడు ఒక మనిషికి ఏదైనా శరీరంలో ఒక పార్ట్ బాగోకపోతే దానికి సంబంధించిన డాక్టర్ వద్దకు ఎలా వెళ్తారో, ఇది కూడా మనకి సమస్యకి ఒక మంత్రము, జాబ్ పరంగా ఒక మంత్రము, పెళ్లి కోసమైతే మరొకటి, ఇట్లా మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రాన్ని చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. అయితే ఏది జపించినా కూడా ఎప్పుడూ అద్భుతమైన ఫలితాలే వస్తాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఆ అమ్మవారిని ప్రేమతో, ఆర్తితో కనుక ఏదైనా పిలిచినా అడిగినా అమ్మని మనస వాచ కర్మణ నమ్ముతూ అమ్మ నామాన్ని జపించినా కూడా ఆ తల్లి వెంటనే మనకి పరిష్కారాన్ని అయితే చూపిస్తుందన్నమాట. అందుకోసమే ఈ మంత్రాలు అనేది తెలియచేయటం జరుగుతూ ఉందండి. ఈరోజు చెప్పబోయేటువంటి యొక్క మంత్రము కఠినమైన సమస్యల్లో ఉన్నప్పుడు బయటపడటం కోసమైతే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీకు ఇంకా మరొక దారి లేదు, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనుకున్న వాళ్ళు మీకు ఏ దారి కనిపించినప్పుడు అమ్మ నామాన్ని జపిస్తూ చూడండి. మీకు కావలసిన, మీకు తగిన మార్గాన్ని ఆ తల్లి మీ ముందు ఉండి నడిపిస్తుంది. మీ కళ్ళ ఎదుటకే తీసుకొచ్చి చూపిస్తుంది. మీకొచ్చిన మార్గం నుంచి వెళ్ళినట్లయితే, ఆ తల్లి చూపించిన మార్గంలో నడిచినట్లయితే మీ సమస్యకు చిటికెలో పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ఆ యొక్క మంత్రం అనేది ఖచ్చితంగా మిస్ అవ్వకుండా జపించండి. ఈ యొక్క మంత్రాన్ని జపించాలి అనుకున్నప్పుడు పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉండి స్నానం చేయకుండా ఉన్నవాళ్ళు కానీ అస్సలు జపించవద్దు. ఎందుకంటే అమ్మవారి మంత్రాల్లో బీజాక్షరాలు కలుపుకొని ఉంటాయి. అలాంటి మంత్రాలని మనం ఎలా పడితే అలా ఉన్నప్పుడు, చదవకూడని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అస్సలు చదవకూడదనమాట.
ఆ రెండు సమయాలని మీరు ఖచ్చితంగా స్కిప్ చేసి మిగతా సందర్భాలలో జపించండి. మీకు రావాల్సిన ఉద్యోగం ఇంకెవరికైనా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? వాళ్ళైతే ఎవరి ద్వారానో పెద్దల ద్వారా రికమెండేషన్తో వచ్చారు, కానీ క్వాలిఫికేషన్ మీకే ఎక్కువగా ఉంది. దానికోసం ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ నామాన్ని 108 సార్లు జపించండి. ఖచ్చితంగా ఉద్యోగం అనేది మీకు వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఎక్కడ అయితే మంచి ఉంటుందో, ఎక్కడ నిజాయితీ ఉంటుందో, ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ ఆ తల్లి ఉన్నట్లే. ఖచ్చితంగా మీ యొక్క సమస్యను ఆ తల్లి ముందుండి నడిపిస్తారనమాట. మీరు వేడుకున్న విధంగా ఆ తల్లి మిమ్మల్ని కనికరిస్తారన్నమాట. కాబట్టి ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఎక్కువగా మీరు ఈ మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళ పడుకోబోయే ముందుగా జపించడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అందుకని రాత్రి పడుకోబోయే ముందుగా జపించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెల్లవారేసరికి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయ్యో అక్క, మరి సమస్య కఠినమైనది అప్పటికప్పుడు అని అంటున్నాం కదా అనుకున్న వాళ్ళు మీరున్న పరిస్థితిని బట్టి, మీ ఇబ్బందిని బట్టి అప్పుడైనా జపించవచ్చు. కానీ నేను చెప్పిన రెండు సమయాలు అంటే రెండు ఈ యొక్క వాటిని పరిష్కరించి అంటే చదవకూడని సమయంలో మాత్రం చదవకుండా ఉండండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. చక్కగా గమనించి చదవండి. ఆ ధనలక్ష్మి మీ ఇంటి తలుపు తట్టేలాగా, మీకు మంచి మార్గాన్ని చూపించేలాగా ఆ తల్లి మనకి తోడుగా నిలబడతారనమాట. తప్పులు అనేది పోకుండా 108 సార్లు అయితే జపించండి. ఓం క్లీం శ్రీం వజ్రవారాహి నమో నమః. ఓం క్లీం శ్రీం వజ్రవారాహి నమో నమః. విన్నారు కదండి అద్భుతమైన నామాన్ని. ఈ బీజాక్షరాలతో కూడుకున్న ఈ నామాన్ని జపించిన వారికి ఎవరికైనా సరే క్లిష్టమైన పరిస్థితుల నుంచి, తట్టుకోలేని పరిస్థితుల నుంచి, మీకున్నటువంటి ఎలాంటి సమస్యల నుంచైనా బయటపడవేయటం కోసం ఆ తల్లి ఖచ్చితమైన మార్గాన్ని మీకోసం చూపిస్తూ ఉన్నారనమాట. నమ్మకముతో మీరు అమ్మ నామాన్ని 108 సార్లు జపించండి. ఖచ్చితంగా మీకు కావలసినటువంటి పరిష్కారం అనేది మీ ముందు ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ అందరికీ కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you. Please do subscribe, watch.